ఇంధన రంగం ప్రమాణ స్వీకారం చేసిన రోజునే గత ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను రద్దు చేస్తున్నట్టు ప్రకటించడంతో విద్యుత్ రంగం సర్వనాశనమైంది. అసమర్థ పాలన, పెరిగిన అప్పులు మరియు టారిఫ్ భారం కారణంగా ఈ రంగం ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పైగా నష్టాలు చవిచూసింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా రద్దు చేయడంతో మన రాష్ట్రం ఆర్థిక ధరకు విద్యుత్ కొనుగోలు చేయాల్సి వచ్చింది. దీనివలన ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలను పెనుభారం మోపింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దార్శనికత నాయకత్వంలో మన రాష్ట్ర ఇంధన రంగంలో నేడు పునర్జీవం పొందుతోంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో రెండు వేల ముప్పై నాటికి భారతదేశం యొక్క మొత్తం ఉత్పత్తుల్లో మూడింట ఒక వంతు సాధించేయాలనే లక్ష్యంతో మన రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మార్చడమే మా ప్రభుత్వ లక్ష్యం. AndhraPradesh integrated clean energy policy twenty twenty four పునరుత్పాదక ఇంధన తయారీ జోన్లను ఏర్పాటు చేయడం ద్వారా ఇంధన రంగంలో పెట్టుబడులను ఆకర్షించి ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ప్రత్యక్ష మరియు పరోక్ష ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.